దళిత మంత్రులపై అనుచిత వ్యాఖ్యలు చేస్తే సహించేది లేదని కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి Maccha Srinivas, PSC vice chairman Kalva Naresh అన్నారు. నియోజకవర్గంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధిని చూసి ఓర్వలేక దుబ్బాక ఎమ్మెల్యే విమర్శలకు దిగడం సరికాదని ధ్వజమెత్తారు.
దుబ్బాక నియోజకవర్గంలో మంత్రుల పర్యటన అడ్డుకున్న సందర్భంగా సిద్దిపేట జిల్లా దుబ్బాక మండల కేంద్రంలో ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తూ ఆయన దిష్టిబొమ్మను కాంగ్రెస్ నాయకులు స్థానిక బస్టాండ్ వద్ద దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అధికారంలో ఉన్నప్పటికీ దుబ్బాక నియోజకవర్గానికి ఎలాంటి అభివృద్ధి పనులు చేయని ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డికి కాంగ్రెస్ మంత్రులను విమర్శించే నైతిక హక్కు లేదన్నారు. ఎంపీగా 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు దుబ్బాక నియోజకవర్గానికి చేసిన అభివృద్ధిని బహిరంగంగా ప్రజలకు వివరించాలని డిమాండ్ చేశారు. కేవలం కొంతమంది నాయకులకే అనుకూలంగా వ్యవహరించిన ప్రభాకర్ రెడ్డి దళిత మంత్రులపై కాంగ్రెస్ ప్రభుత్వంపై విమర్శలు చేస్తే సహించేదలేదని హెచ్చరించారు. ఇకనైనా ఇలాంటి విమర్శలు మానుకొని దుబ్బాకను అభివృద్ధి చేసి చూపించాలంటూ డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పట్టణ అధ్యక్షులు యేసురెడ్డి, మండల అధ్యక్షుడు కొంగరి రవి, వైస్ ప్రెసిడెంట్ నరేందర్ రెడ్డి, మాజీ సర్పంచ్లు గడీల జనార్దన్ రెడ్డి, గుండా శంకర్, ఆకుల భరత్, పలువురు నాయకులు పాల్గొన్నారు.
అవహేళన చేస్తూ వాడు వీడని మాట్లాడిన సంస్కృతి లేనటువంటి దుబ్బాక శాసనసభ్యులకు దళిత సంఘాల తరఫున, కాంగ్రెస్ పార్టీ తరఫున హెచ్చరిస్తూ ఉన్నాం. ఇకనైనా మీ పద్ధతి మార్చుకోండి. మీ వెనుక మీరు ఎవరి ఎస్కాటు ఎవరి నీడ కింద పోతుర్రో యావత్ ఈ నియోజకవర్గ ప్రజలందరికీ తెలుసు. ఈరోజు ఎస్సీ ఎస్టీ చైర్మన్ మా దళితుడు నీ అడుగులకు మడుగులొత్తుకుంటూ నీకు ఎస్కాట్ ఇచ్చి నిన్ను తోలుకపోతా ఉన్నారు. మా దళితులే ప్రెస్ మీట్లు పెట్టి నీకు అడ్డుకోవచంగా ఉన్నారు. అసొంటి దళితులపై నువ్వు అనుచిత వ్యాఖ్యలు చేస్తూ ఈరోజు నీ యొక్క స్థాయిని దిగజార్చుకోవడం చాలా బాధాకరమైన విషయం. రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తుంటే మీ శాసనసభ్యులు కూడా వారి యొక్క నియోజకవర్గంలో అందరినీ ఆశీర్వదించి తీసుకుంటా ఉన్నారు, అన్ని కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉన్నారు. ఒక దుబ్బాక నియోజకవర్గం వచ్చేవరకల్నే ఈ కార్యక్రమాలను అడ్డుకునే విధంగా మీ తోటి శాసనసభ్యులు మాట్లాడలేని విషయాలు మీరు మాట్లాడుతూ ఉన్నారు. దయచేసి నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, లేకుంటే పూర్తి స్థాయిగా తిరిగి మీకు గుణపాఠం చెప్పాల్సి వస్తుంది.
మంత్రులను అవమానించిన ఎమ్మెల్యే గారు దళిత సంఘాల తరఫున క్షమాపణ చెప్పాలని మేము దళిత సంఘాలను కోరుతున్నాము. రెండే విషయాలు, దళితుల సంఘాల నుంచి అందరూ ఏ పార్టీలో తప్పైనా దళితులు ఎమ్మెల్యే దగ్గరున్న ప్రతి ఒక్కరు కావచ్చు, ఎక్కడున్న వాళ్ళైనా క్షమాపణ చెప్పాలని ఎమ్మెల్యే తొత్తులు కూడా చెప్పాలి. ఎమ్మెల్యే తొత్తులు కొన్ని మాట్లాడుతున్నారు. రెండే విషయాలు, ఉత్తమ్ రెడ్డికి హాస్పిటల్లో చూపించినామని చెప్తున్నారు. సరే, అది ముత్యంరెడ్డికి చూపించింది కేసీఆర్ సొమ్ము కాదు, గవర్నమెంట్ సొమ్ము. ఇక్కడ దుబ్బాక నియోజకవర్గంలో రామలింగారెడ్డి గారి పేరు లేకుండా చేసింది కూడా మీరే. మీరు పక్కకున్న తొత్తులందరూ తెలుసుకోవాలి. ఈ రెండు విషయాలను ఆలోచించినాక, ఈ రెండు విషయాలు మాట్లాడినాక దళితులం మనము ఆత్మగౌరవం ఉండాలి. మనం మనసు మీద చేసుకొని చెప్పండి, దళితులము దళితుల కోసం మాట్లాడదామా వద్దా? బీసీ సంఘాల కోసము బీసీకి 42% రిజర్వేషన్ ఇచ్చింది ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్. దళితులకు ఎస్సీ ఎస్టీ ఎస్సీలకు విభజన చేసింది కాంగ్రెస్ గవర్నమెంట్. అది ఎందుకు చేయలేకపోయారు అప్పుడు మీరు? ఇప్పుడు ప్రతి విషయాన్ని మీకు అభివృద్ధి చూసి ఓర్వలేకపోతున్నారు కాబట్టి దీన్ని మీ ఎమ్మెల్యేతోని ముందుగా క్షమాపణ చెప్పియాలని దళిత సంఘాల తరపు నుంచి కోరడమే.